ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏ ఒక్క రాష్ట్రం లేదా వ్యక్తిపైన హిందీని రుద్దడం లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. మోదీ వచ్చాకే ప్రాంతీయ భాషల్లో ఉన్నత విద్య దిశగా అడుగులు పడ్డాయని వెల్లడించారు. రాబోయే ఎన్నికల్లో లబ్ధి కోసం తమిళనాడులో డీఎంకే సర్కార్ రాద్ధాంతం చేస్తోందని విమర్శించారు. తీవ్రమైన అవినీతి, మోయలేని పనుల భారం, మద్యం కుంభకోణం నుంచి దృష్టి మరల్చేందుకే నాటకాలు ఆడుతున్నారని ఆరోపించారు. అఖిలపక్ష సమావేశం సైతం రాజకీయ ఎత్తుగడనని తెలిపారు. త్రిభాషా సిద్ధాంతం తమ హయాంలో వచ్చింది కాదన్న కిషన్ రెడ్డి సి రాజగోపాలాచారి ఆలోచనల నుంచే వచ్చిందన్నారు. కాంగ్రెస్ హయాంలో సైతం కొఠారి కమిషన్ సైతం త్రిభాషా సిద్ధాంతాన్ని బలపరిచిందని చెప్పారు.
సి రాజగోపాలాచారి గారు త్రిభాషా సిద్ధాంతానికి ఆయననే ఆలోచన విధానంతో ఈ సిద్ధాంతం రావడం జరిగింది. గతంలో విద్యారంగం పైన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఏర్పాటు చేసినటువంటి కొఠారి కమిషన్ ఈ యొక్క త్రిభాష సిద్ధాంతాన్ని మరింత బలపరిచిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవన్నీ కూడా డిఎంకు తెలియనిది కాదు. ఏ ఒక్క రాష్ట్రం పైన కానీ ఏ ఒక్క అంశం పైన కానీ హిందీని బలవంతంగా రుద్దినటువంటి సంఘటన ఈ దేశంలో ఒకటి కూడా లేదు. యావత్తు దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతీయ భాషలను, మాతృభాషలను ప్రోత్సహించాలని నిర్ణయించినటువంటి మొట్టమొదటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.